ఎస్పీ సారు మరియు డిఎస్పీ సారు యొక్క ఆదేశాల మేరకు ప్రతిరోజు మేము స్పెషల్ డ్రైవ్ మైనర్ల మీద, అలాగే ట్రిపుల్ రైడింగ్ పోయి వెళ్ళే వారి మీద, ఈ రోడ్డు నియమాలు పాటించుకోకుండా వన్ వేలో పోకుండా ఆపోజిట్లో వచ్చే వాళ్ళ మీద, ఈ ట్రాఫిక్ ఎక్కువ రద్దీగా ఉండడం వల్ల వీటన్నిటి మీద దృష్టి సారించి ప్రతిరోజు ఒక సర్కిల్లో ఈ మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళని పట్టుకొని వాళ్ళకి ఫైన్ వేయడము, వాళ్ళ కౌన్సిలింగ్ చేయడము, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడము. మొదటిసారిగా ఫైన్లు విధించినాము, రెండోసారి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాసి సీజ్ చేస్తాము. అదేవిధంగా థర్డ్ టైం వాళ్ళే దొరికారనుకోండి, క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ చేస్తాము. ముఖ్యంగా ఈ సందర్భంగా వారి వారి తల్లిదండ్రులకి చెప్పే విషయం అంటే, దయచేసి మైనర్లకి బైక్లు ఇవ్వద్దండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి రోడ్ల మీద వచ్చేసి ఈ బండి గాల్లో టైర్ లేపడము, హీట్లు చేయడము, స్టంట్ చేయడము ఇలాంటి చేస్తున్నారు. దయచేసి వాళ్ళకి ఇవ్వద్దండి, వాళ్ళ ప్రాణాల మీద తీసుకుంటున్నారు. అదేవిధంగా ఈ యాక్సిడెంట్లు ఎక్కువ అవుతున్నాయి. మీరు ఈ రోడ్డు నియమాలు పాటించాలా, ప్రతి ఒక్కరు లైసెన్స్ ఉండాలా, ఆర్సీ ఉండాలా, ఇన్సూరెన్స్ ఉండాలా, అన్ని బండి పేపర్లు తీసుకొని రోడ్డు మీదకి రావాలి, హెల్మెట్ కూడా ధరించాలి. ముఖ్యంగా మన అనంతపురంలో అందరూ కూడా రోడ్డు నియమాలు పాటించి సేఫ్టీ జర్నీ చేయండి. అందరూ అదే కోరుకుంటున్నాం. Thank you. SP sir మరియు డిఎస్పీ సారు యొక్క ఆదేశాల మేరకు ప్రతిరోజు మేము స్పెషల్ డ్రైవ్ మైనర్ల మీద, అలాగే ట్రిపుల్ రైడింగ్ పోయి వెళ్ళే వారి మీద, ఈ రోడ్డు నియమాలు పాటించుకోకుండా వన్ వేలో పోకుండా ఆపోజిట్లో వచ్చే వాళ్ళ మీద, ఈ ట్రాఫిక్ ఎక్కువ రద్దీగా ఉండడం వల్ల వీటన్నిటి మీద దృష్టి సారించి ప్రతిరోజు ఒక సర్కిల్లో ఈ మైనర్ డ్రైవింగ్ చేసే వాళ్ళని పట్టుకొని వాళ్ళకి ఫైన్ వేయడము, వాళ్ళ కౌన్సిలింగ్ చేయడము, అదేవిధంగా వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ చేయడము. మొదటిసారిగా ఫైన్లు విధించినాము, రెండోసారి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ రాసి సీజ్ చేస్తాము. అదేవిధంగా థర్డ్ టైం వాళ్ళే దొరికారనుకోండి, క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ చేస్తాము. ముఖ్యంగా ఈ సందర్భంగా వారి వారి తల్లిదండ్రులకి చెప్పే విషయం అంటే, దయచేసి మైనర్లకి బైక్లు ఇవ్వద్దండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి రోడ్ల మీద వచ్చేసి ఈ బండి గాల్లో టైర్ లేపడము.